బాగుంది చూడు. అయ్యా
ఫస్ట్ పాపిస్తా ఫోన్
లిటిల్ బుద్ధ చూడండి చెల్లిని.
ఉంచావక్క? వావ్ కదా మరి అది గేమ్.
డాడీ దో డాడీ బుద్ధకి ఇచ్చావా? డాడీకి ఇచ్చావా చిన్న బుద్ధ? పండు కళ్ళు మూసుకొని నడుస్తున్నావేంటే? టూ త్రీ మినిట్స్ నుంచి ఇలాగే తిరుగుతూ ఉంది కళ్ళు మూసుకొని. అమ్మో నా కొడక, కళ్ళు మూసుకొని ఎవరైనా నడుస్తారా తల్లులు? ఎంత బాగా నడుస్తున్నావు తల్లి కళ్ళు మూసుకొని. ఏ దొంగ, కన్ను తెరిచావా ఒకటి? తల్లులు కళ్ళు మూసుకొని నడుస్తున్నావు, కళ్ళు మూసుకొని నడుస్తున్నావు. ఏ మా పిల్లకి తెలివితేటలు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు కానీ తెలియదు కానీ దీన్ని తీసుకొని మా దీని బొజ్జో పెట్టి నువ్వు వెళ్ళి బూ తినేసిరా, వంట చేసేసి బూ తినేసి రా, అప్పుడు దాకా బొజ్జో ఉంటుందంటే బుద్ధ. బుద్ధని బొజ్జో పెట్టి నేనంట వెళ్ళి వంట చేసి మళ్ళీ బువ్వ పెట్టాలంట, పండుగ పెట్టాలంట, మళ్ళీ బుద్ధకి పెట్టాలంట బువ్వ. ఎంత బాగా చెప్తా ఉండదు అయ్యమ్మా పండు.
నీ ఫ్రెండా ఇది బుద్ధ? చేది చేది. Open your eyes, open your eyes, open your eyes.
నాకు నొప్పి.
కంట్లో పొడుచుకోబాకు, అలా కళ్ళు పొడిచే బాకు, పొడిచేసుకోబాకు. అదేందో కన్ను నొప్పి, కంట్లో ఏలు పెట్టుకోవాలంటే కన్ను లోపల గుడ్లు లోడేస్తుంది. ఏ చేసినా ఇంతే. జుడు పండ్లు. Hello madam. సరే బుద్ధాని నిద్రలేపి బువ్వ పెడతాలే ఉండు. బుద్ధాకి పెట్టానా? బువ్వకి ముద్ద బువ్వ పెట్టేదా బుద్ధాకి? బుద్ధాకి బువ్వ పెట్టేదా పండు? ఇంక అన్నీ చేపించేస్తుంది, స్నానం చేపించేస్తుంది, పాలు తాపిస్తుంది బుద్ధాకి, అన్నీ చేపిస్తుంది. ఇంకా పండు ఆటలాడడం స్టార్ట్ చేస్తే అలా ఆడుతుంది.